వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. అయితే పట్టభద్రులు అంటేనే కేర్ ఆఫ్ ఉస్మానియా యూనివర్సిటీ. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో కొన్ని లక్షల మంది చదువుకొని సివిల్స్ నుంచి గ్రూప్ ఫోర్త్ వరకు చాలామంది ఉద్యోగులు, టీచర్లు, రకరకాల వృత్తులు, బిజినెస్ మెన్లు, దాంతోపాటు వివిధ దేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మన దగ్గర మేడం ఉన్నారు. ఎందుకంటే ఎలక్షన్ జరుగుతున్నాయి, ఎలక్షన్లు ఎట్లా ఉంటాయి, ఎందుకంటే ఓ పక్క రాజకీయ నాయకులు, మరో పక్క విద్యావేత్తలు పోటీ పడుతున్నారు. ఇదేమో గ్రాడ్యుయేట్ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో రాజకీయ నాయకులు పోటీ పడుతున్నారు, విద్యావేత్తలు పోటీ పడుతున్నారు. ఎట్లా చూడొచ్చు మేడం?
ఎట్లా చూడొచ్చు అంటే మనము అన్ని రకాల పాలనలను చూసినాం ఆల్రెడీ. ప్రతి పార్టీని గెలిపించి ఇప్పటిదాకా బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ అన్ని పార్టీల పాలనలు మనం చూసినాం ఇప్పటిదాకా. అయితే ఎవరి వల్ల మనకు నిరుద్యోగులకైతే ఒరిగింది ఏం లేదు ఇప్పటిదాకా అయితే. మనము మేమైతే గెలిపించడము, మళ్ళీ వాళ్ళ చుట్టూ తిరగడము, మళ్ళీ ఆ పాలన నచ్చక నెత్తి నోరు కొట్టుకోవడం తప్ప ఇప్పటిదాకా మాకు ఎలాంటి మంచి అనేది జరగలేదు నిరుద్యోగులకి. మళ్ళీ గెలిపించడం, మళ్ళీ కోర్టుల చుట్టూ తిరగడము, అదే కథ అవుతుంది. కాబట్టి ఈసారి ఏమనుకున్నామంటే మేము ఇంతకుముందే ఈ కేసులు గురుకుల రిలింక్విష్మెంట్ కోసం అయిన గొడవలలో నేను ప్రధాన పాత్ర పోషించిన కాబట్టి అందులో నాకు తెలుసు, నాకు తోడుగా అశోక్ సార్ నిలబడ్డారు. నేను చాలామంది దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, చాలామంది దగ్గరికి, ప్రభుత్వ నాయకుల దగ్గరికి చాలామందికి తిరిగిన, సొల్యూషన్ ఏంది, సమస్య ఇది, సొల్యూషన్ ఏంది అని చెప్పేసి తిరిగిన. అప్పుడు సరే మరి అయిందా లేదా ఇప్పటికీ మాకు క్లారిటీ లేదు. ఇంకా కేసు వాయిదాల మీద వాయిదా పడుతుంది. జూన్ ఎయిటీన్కి ఉంది ఇప్పుడు మా కేసు. ఇంకా అప్పటిదాకా ఒక డైలమా, ఆలోపు ఎలక్షన్స్ కూడా అయిపోతాయి, ఆ తర్వాత ఎట్లుంటుంది అనేది మాకు తెలియదు. కాబట్టి మేము ఏమనుకున్నామంటే ఇంకా నిరుద్యోగుల పక్షాన మేమే ఒకరిని నాయకులుగా నిలబెట్టుకొని ఒకరిని పోటీ చేయించి నిలబెట్టుకుందామని అనుకున్నాము. కానీ మా తరపు నుంచి అశోక్ సార్ని నిలబడ్డారు కాబట్టి అశోక్ సార్కే మద్దతు తెలపాలని మేము నిర్ణయించుకున్నాం. మా గురుకులాల తరపు నుంచి అయితే అశోక్ సార్కి మా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
చెప్తారా మరి మీరు నా అందరికి, చాలా మందికి?
చెప్తున్నారు సార్. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజు మేము చేసే పోరాటంలో కీలక పాత్ర పోషించినారు. నేను నిరాహార దీక్ష కూర్చున్నప్పుడు నాకు తోడుగా అశోక్ సార్ కూర్చున్నారు, నా బలవంతం మీద కూర్చున్నారు సార్. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా నేను నా వరకు గురుకులాల వాళ్ళకైతే నేను చెప్పుకుంటాను సార్, సార్కి మద్దతు తెలుపుదామని. నా ఇప్పుడు నాది వేరే జిల్లా మహబూబ్ నగర్ అయినా సరే నేను సార్కి మద్దతు తెలుపుతున్నా.
ఆహా, మరి ఇప్పుడు మరి జరిగేది వరంగల్, నల్గొండ, ఖమ్మం కదా?
వరంగల్ నల్గొండ కానీ ఇప్పుడు నా మద్దతు అయితే తెలుపొచ్చు కదా సార్, రాజ్యాంగంలో రాసిపెట్టి లేదు కదా, ఓటు లేని వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేయొద్దా?
అవునవును, అట్లేం లేదు. మరి అంటే మీ నల్గొండలో నల్గొండలో ఉన్న మీ ఫ్రెండ్స్, ఖమ్మంలో ఉన్న మీ ఫ్రెండ్స్, వరంగల్లో?
అవును సార్, అందరు చెప్పుకున్నాం ఆల్రెడీ. అందరం ఒకసారి నిర్ణయించుకుందామని కూడా అనుకున్నాము. ఇప్పటిదాకా ఎవరు మిగతా వాళ్ళ గురించి అయితే అంత నమ్మకం లేదు మాకు, ఎవరి గురించి తెలియదు. అశోక్ సార్ అయితే మాకు మేము దగ్గర నుంచి చూసిన వ్యక్తి కాబట్టి, మాతో పాటు తిరిగిన వ్యక్తి, మా సమస్యల గురించి కొట్లాడిన వ్యక్తి కాబట్టి మేము ఆయనకి మద్దతు తెలపాలని మేము నిర్ణయించుకున్నాం. నాకు ఓటు లేనప్పటికీ నేను సార్ తరపు నుంచి మా వాళ్ళకి, గురుకుల వాళ్ళకి చెప్పుకోవడానికి నేను సిద్ధమే, నేను చెప్పుకుంటాను వాళ్ళకి. అదే సార్.
ఓకే. ఎందుకంటే రాజకీయ నాయకులకు బాగా డబ్బు ఉంటుంది, వాళ్ళ ప్రభావం కొద్దిగా మనీ ప్రభావం ఉంటుంది కదా. మరి ఇప్పుడు అశోక్ సార్ ఏమో విద్యావేత్త ఇట్ల నుంచి వచ్చిండు, ఎట్లా ఉంటుంది మరి పోటీ ఇదంతా?
అవును సార్, విద్యావేత్త కాబట్టి గెలిపించాలనుకుంటున్నాం సార్. ఇప్పుడు డబ్బుల డబ్బుల పాలన అంతా చూసినాము, కుల పాలన చూస్తున్నాము, డబ్బు పాలన చూసినాము, అన్ని రకాలుగా మేము నష్టపోయినాం కాబట్టి ఇప్పుడు విద్యా పాలన చూడాలనుకుంటున్నాము. మేము పోయినన్ని రోజులు ఇట్లే నిరుద్యోగులుగా ఉండాలని మాకు లేదు సార్ ఇక కోరిక. మా తరపు నుంచి ఒక చదువుకున్న వాళ్ళు ఉంటేనే మా సమస్య అర్థమవుతుంది. ఫస్ట్ మేము పోయి ఒక నాయకుడి దగ్గరికి చెప్పుకోవాలంటే మా అర్హత మాకే తగ్గిపోతుంది. వాళ్ళకి మేము చెప్పే సమస్యనే అర్థం కావట్లేదు. ఇప్పుడు మా సమస్యనికి పరిష్కారం ఏం చూపుతారు వాళ్ళు? వాళ్ళు కూడా అవతల కూడా అంత చదువుకున్న వాళ్ళు ఉంటేనే మా సమస్య అర్థమవుతుంది. అసలు ఈ రిలింక్విష్మెంట్ ఏంది, అసలు ఈ డౌన్ మెరిట్ లిస్ట్ ఏంది అనే కథకు వచ్చింది కథ.
అవును, తెలియదు అసలు.
నేను తిరిగినా కాబట్టి చూసినా సార్,
మీరు ఇప్పుడు తిరిగిరు కదా, కొంతమంది రాజకీయ నాయకులకు చెప్తే వాళ్ళకి అర్థమవుతుందా?
అర్థం కాలేదు. ఫస్ట్ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి తప్ప మిగతా వాళ్ళకి అర్థం కాలేదు సార్. ఈ పది ఇంటర్ చదువుకున్న వాళ్ళకైతే అర్థం కాలేదు, ఎవరికి అర్థం కాలేదు.
మీ బాధలు ఎవరికి అర్థం కాలేదు.
ఇప్పుడు సార్ ఉన్నాడు కాబట్టి ఆ మాత్రం ఫైట్ అయింది, అంత నిరాహార దీక్ష చేసినాము, అంత నడిపించుకున్నాము. కోర్టులో ఉంది ఇప్పటికీ కేసు, అది ఎప్పుడు ఎటు తేలుతలేదు, ఇంకా అది ఎప్పుడు తేలుతుందో కూడా తెలియదు.
ఓకే,
అందుకే మా తరపు నుంచి సార్ని గెలిపించుకోవాలని మేము
మరి ఇప్పుడు ఎవరికి అర్థం కావట్లేదు కదా. మరి అట్లాంటప్పుడు ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో రాజకీయ నాయకులు దూరి ప్రచారం ఎన్నికల్లో పోటీ చేస్తారు. మరి వాళ్ళకు ఒకసారి బుద్ధి చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పట్లేరు నిరుద్యోగులు గ్రాడ్యుయేట్లు? ఎందుకంటే గతంలో గెలిచిన వాళ్ళంతా రాజకీయ నాయకులే గెలిచారు.
చెప్పొచ్చు చెప్పొచ్చు. అయితే అప్పుడు ఎవ్వరు ఇట్లా ముందుకు రాలేదు. ఇప్పుడు ఇప్పుడున్నంత అవగాహన అప్పుడు విద్యార్థుల లోపల లేదు. ఎంతసేపు పుస్తకాలతో కుస్తీ పట్టడము, చదువుకోవడము, ఈ జాబ్ కాకపోతే ఆ జాబ్ కొట్టుకుందామనే ఆలోచనలోనే ఉన్నారు తప్ప మేమే నిలబడాలి, మేమే బుద్ధి చెప్పాలి, మా తరపు నుంచి కూడా ఇంత మెజార్టీ వస్తుందని ఎవ్వరికి ఆలోచన లేదు. ఇప్పుడు కూడా ఒకవేళ అశోక్ సార్ ఈ స్థానంలో నిలబడకపోయింటే మాత్రం ఖచ్చితంగా నిరుద్యోగుల మేమే నిలబడాలని మేము ఫిక్స్ అయినాం. కానీ ఇప్పుడు అశోక్ సార్ నిలబడుతున్నారు కాబట్టి మేము మా మా తరపు నుంచి వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్సీ వేసుకో వేసుకోవాలని నిర్ణయించుకున్న విద్యార్థులు విరమించుకుంటున్నారు. లేకపోతే అశోక్ సార్ వేయకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ గురుకుల వాళ్ళు ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళు ఎవరో ఒకరు వేస్తుండ్రు సార్. నోటిఫి ఇది నామినేషన్ అనేది ఎవరో ఒకరు వేస్తుండ్రు. సార్ వేస్తున్నారు కాబట్టి మేమందరం సార్కి మద్దతు తెలుపుతున్నాం ఇప్పుడు.
ఓకే, ఒకసారి కెమెరామెన్ గారు చూపించండి, ఈ లైబ్రరీని చూపించండి. ఇప్పుడు ఇది ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ. ఇప్పుడు ఈ లైబ్రరీలో చదువుకున్నట్టు వేల మంది విద్యార్థులు మీతో పాటే చదువుకుంటారు కదా, ఏమంటారు అందులో ఉన్నట్టు వాళ్ళు ఏమేమి గుసగుసలు అంటారో ఈ మేడం చెప్తుంది, ఏమంటారు లోపల ఏమంటారు ఈ ఎన్నికల విషయంలో?
అవును, నాతో పాటు గుసగుసలు ఏం లేవు, ఇంక అందరూ అదే మాట మాట్లాడుతున్నారు. ఇప్పుడు కుల పాలన అయిపోతుంది, మొత్తము డబ్బు పాలన అయిపోతుంది. ఎందుకంటే ఎవరికి కూడా ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళు ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడనే ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళకి సార్కే ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్ సార్కే ఇస్తారు.
ఎవరికి మద్దతు ఇద్దాం అంటారు ఇలా చదువుకునే వాళ్ళు?
ఎందుకంటే సార్ నేనంటే ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి చదువుతున్నానేమో, సార్ పది సంవత్సరాల నుంచి ఇక్కడ, సార్ కూడా ఇక్కడ విద్యార్థి కాబట్టి వాళ్ళందరికీ తెలుసు ఆల్రెడీ ఎవరు ఫైట్ చేస్తున్నారు, ఎవరు ఏం కథ అనేది. అట్లా సార్ గురించి సార్ మీద ప్రత్యేక అభిమానం అయితే అందరికీ ఉంది. ఇంకా ఓట్ల విషయానికి వస్తే వేస్తారని అనుకుంటున్నా సార్ నేనైతే ఇప్పటికీ. మరి ఎలక్షన్ దాకా ఏమయ్యో తెలియదు. ఇక ఈ ప్రజెంట్ అయితే మంచి పాజిటివ్ పాజిటివ్ ఇంప్రెషనే ఉంది, వేద్దాము గెలిపించుకుందాము సార్ని మన తరపు నుంచి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు.
ఇందులో ఇప్పుడు కానిస్టేబుల్ కోసం పోటాడిండు, ఫార్టీ సిక్స్ జియో కోసం పోరాడిండ్రు, గ్రూప్స్ కోసం పోట్ల పోరాటం చేసిండ్రు.
గ్రూప్స్ గ్రూప్ టూ, అవును గ్రూప్ టూ, అవును
మరి ఆ విధంగా చదివేట విద్యార్థులు ఏమంటారు అనేది
వేస్తామని అంటున్నారు సార్. సార్ నిలబడడమే మంచిదైంది, లేకపోతే విద్యార్థి మన తరపు నుంచి ఒక నిలబడేటోళ్ళు, ఇప్పుడు సార్ నిలబడ్డారు కాబట్టి సార్కి ఓటేద్దామని అంటున్నారు.
ఎంతమంది చెప్పారు మీరు?
చాలా మంది ఉన్నారు సార్ ఇక్కడ.
నల్గొండ వాళ్ళు, వరంగల్ వాళ్ళు ఉన్నారా?
వాళ్ళ వాళ్ళే నాకు చెప్పేటట్టున్నారు, ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా ఓటు అక్కడ లేదు కాబట్టి. నువ్వు ఎంత అంటే మాకు మద్దతు తెలుపు, మేము మేము గెలిపించుకుంటాం సార్ అని నాకే వాళ్ళు చెప్తున్నారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాకే వాళ్ళు చెప్తున్నారు సపోర్ట్ చేయు, మేము మేము మా సైడ్ నుంచి మేము మాకు ఓట్లు ఉన్నాయి కాబట్టి మేము ప్రచారం చేసుకుంటాము, మాకు సపోర్ట్ చేయమని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే ఓకే, గెలుపు సులభమేనా? అంటే అశోక్ సార్ గెలుపు ఆల్రెడీ ఫిక్స్ అయింది అనుకోవచ్చా?
సులభమే సులభమే మరి నామినేషన్స్ ఇంకా మనం చెప్పలేం కదా సార్ ఎవరెవరు వేస్తారు అనేది. నామినేషన్స్ వేసే వేసిన తర్వాత ఎవరెవరు నిలబడుతారు, ఎవరెవరు పోటీ చేస్తున్నారో దాన్ని బట్టి అంచనా వేసుకోవచ్చు సార్. ఒక అవగాహన అయితే ఉంది ఇప్పటి వరకు అయితే ఉన్న దాంట్లో.
ఇంకేముంది, రాజకీయ పార్టీలు దిగుతాయి అటు
దిగుతాయి కానీ ఇంకా అంటున్నారు కదా ఇప్పుడు వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరంత పాజిటివ్గా లేరు కాబట్టి సార్కి మద్దతుగా తెలపాలనుకుంటున్నారు ఒక్కొక్కరు.
మద్దతు తెలపాలనుకుంటున్నారు. ఓకే రైట్. అంటే ఇది ఈ మేడం అభిప్రాయం. వీరిది మహబూబ్నగర్ అయినప్పటికీ వరంగల్లో కావచ్చు, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో ఉన్నట్టుగా వీళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పాము. అంతేకాకుండా గురుకుల కోసం, రీలింక్విష్మెంట్ కోసం, అంతే కదా మేడం, చాలా ఫైట్ చేశారు, నిరాహార దీక్షలో ఉన్నారు. దాంతోపాటు గ్రూప్స్ విషయంలో కావచ్చు, ముఖ్యంగా పోలీస్ కానిస్టేబుల్ ఎత్తు తగ్గించడం, దాంతోపాటు అందులో రిజర్వేషన్ సంబంధించి క్వాలిఫై కోసం ఎక్కువ మంది క్వాలిఫై అయ్యే విధంగా కూడా పిల్లలకు అవకాశం కల్పించాలని ఫైట్ చేశారు. దాంతో మళ్ళీ ఈవెంట్స్ పెట్టి మళ్ళీ నిర్వహించారు పోలీస్ డిపార్ట్మెంట్లో, పోలీస్ రిక్రూట్మెంట్లో. ఆ తర్వాత దాంతో చాలామంది కానిస్టేబుల్ అయ్యారు. అశోక్ సార్ సంబంధించి అశోక్ సార్ డిమాండ్ తోటి చాలామంది కానిస్టేబుల్ అయ్యారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలో వాళ్ళే కాకుండా మిగతా చాలా అన్ని అన్ని వర్గాలకు సంబంధించి, అంటే ముఖ్యంగా అటు ఉద్యోగులు కూడా, ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్ కూడా ముఖ్యంగా స్కూళ్ళు కావచ్చు, గురుకుల స్కూళ్ళు, ఇట్లాంటి స్కూల్లో పనిచేసేట్టుగా టీచర్లు కావచ్చు, అధ్యాపకులు, వీళ్ళందరి సమస్యల్ని కూడా పోరాటం చేస్తున్నారు. కాబట్టి అందరూ మద్దతు ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు. ఇది ఓయూలో ఉన్నట్టు పరిస్థితి. అటు మిగతా జిల్లాల్లో ఉన్నట్టు వాళ్ళు వీళ్ళ బంధు వీళ్ళ ఫ్రెండ్స్ కూడా అదే అంశాన్ని చెప్తున్నారు అనేది చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓ పక్క రాజకీయ నాయకులు, ఓ పక్క విద్యావేత్తలు పోటీ చేస్తున్నారు. రాజకీయ పార్టీలు కూడా ఇందులో దిగుతున్నాయి. ఇక్కడ మనం ఓయూలో ఉన్నాం, పిల్లలు ఉన్నారు, చదువుకునే గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అన్న ఎన్నికలు ఎట్లా చూడొచ్చు, ఏంటి, ఎవరైతే కరెక్ట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా చట్టసభలకు ఎవరు పంపిద్దాం అనుకుంటున్నారు?
నమస్తే అండి, నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని. ఇక్కడ సార్ అంటున్నారు <clears throat> ప్రస్తుతం నల్గొండ ఖమ్మంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. అందులో హోరాహోరీగా పార్టీలు, పార్టీల తరపున వాళ్ళ ప్ర ప్రతినిధులు, వాళ్ళతో పాటు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు మరియు విద్యార్థుల తరపున పోరాడిన వ్యక్తులు కూడా బరిలో దిగుతున్నారు. మరి ఈ ఎన్నికలను ఏ ఏ కోణంతో చూస్తే బాగుంటుంది, ఎవరిని చట్టసభలకు పంపితే బాగుంటుందని సార్ అంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఎవరైతే సాధారణ జనాల వాయిస్, విద్యార్థుల వాయిస్ను తీసుకొని అసెంబ్లీ వరకు, చట్టసభల వరకు వెళ్తారో వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు అక్కడ పోటీ చేస్తున్న వ్యక్తుల్లో ఎవరు స్వార్థం కాకుండా నార్మల్గా ప్రజల కోసమైనా విద్యార్థుల కోసమైనా గత చరిత్ర మొత్తం చూస్తే ఎవరు పోరా పోరాడినరో వాళ్లకు మేజర్గా ప్రియారిటీ ఇవ్వాలి, ఓట్లు వేయాలి. ఇది ఇది మొత్తం గ్రాడ్యుయేట్ ఓట్లు ఉంటాయి. కాకపోతే ఈ గ్రాడ్యుయేట్ ఓట్లను కూడా ఎందరో ఇక ఇలా డైరెక్ట్ చెప్పకూడదు కానీ పేరుకు గ్రాడ్యుయేట్ ఓట్లు వేసేదంతా గ్రాడ్యుయేట్లు కాదు, నాన్ గ్రాడ్యుయేట్లు పైసలు తీసుకొని ఓట్లు కుమ్మ ఎందరో వేరే వేరే ఓట్లు కూడా వేస్తున్నారు. అలాంటివి జరగకుండా నిజంగా గ్రాడ్యుయేట్స్ ఎవరికి వెయ్యాలనో, ఎవరు విద్యార్థుల తరపున పోరాడినరో వాళ్ళకి వెయ్యాలి. ఇప్పుడు సార్ అంటున్నారు అశోక్ సార్ ఉన్నారు అంటున్నారు. అవును, ఆయన గ్రూప్ వన్ ఫిలిమ్స్ అప్పుడు, కానిస్టేబుల్ ఫిలిమ్స్ అప్పుడు, ఆ తర్వాత మొన్న గురుకుల కోసం ధర్నా చేసిర్రు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయనకు సపోర్ట్ చేయాలి. ప్రస్తుతం ఉన్న సొసైటీలో నార్మల్ పీపుల్ నుంచి, నార్మల్ స్టూడెంట్స్ నుంచి ప్రశ్నించే వాయిస్ ఒకటి ఉండాలి అసెంబ్లీ వరకు అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఎంతో మంది సపోర్ట్ చేశారు. కానీ ఆయన తీరా చూస్తే ఏం చేసిండు, ఆయనకి ఎక్కడ నచ్చిందో అక్కడ వెళ్ళిండు. ఆయన పరిస్థితులు ఏంటో మనకు తెలియవు, కానీ ఆయన కొంచెం అపనమ్మకం క్రియేట్ చేసిపోయాడు. అట్లనే ఇప్పుడు అలాంటి వాయిస్ అని ఒక అశోక్ సార్ నమ్ముతున్నారు, ఈయనకు సపోర్ట్ చేయాలని స్టూడెంట్ తరపున కోరుతున్నారు. మీ మీ విఘ్నత ఏంటి, సొసైటీలో ఏం జరుగుతుంది, ఎవరు మరి మనకు ఒక వాయిస్గా మన వాయిస్ అక్కడ వినిపిస్తారో వాళ్ళను కరెక్ట్గా చూజ్ చేసుకొని వెయ్యండి. ఇది నా యొక్క అభిప్రాయం అండి. Thank you.
Right, okay అన్న, ఎట్లుంటుంది అశోక్ సారు బరిలో దిగితే ఎట్లుంటుంది? రైట్, అంటే ఇది గ్రాడ్యుయేట్ల అభిప్రాయం. ఈ విధంగా అన్ని విఘ్నత ప్రదర్శించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు చేయాలి, చట్టసభల్లో కూడా విద్యార్థుల తరఫున ఫైట్ చేసేటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతే కదా?
అవునండి, అంతే అండి.
వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు జరుగుతున్నాయి, అంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. మన దగ్గర నల్గొండ వాసి ఉన్నారు, నల్గొండ గ్రాడ్యుయేట్ ఉన్నారు. ఎట్లన్నా ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు ఒక పక్క రాజకీయ నాయకులు, మరో పక్క గ్రాడ్యుయేట్స్ అంటే విద్యావేత్తలు పోటీ చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు, ఎట్లా మొగ్గుతారు?
అంటే నేను చదువుకున్న గ్రాడ్యుయేట్గా నేను అశోక్ సార్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సార్ మాకు గురుకుల తరపున బాగా స్ట్రగుల్ చేశారు. సో దానివల్ల మేము సార్కి వేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. అండ్ మా ఇంటి తరపు నుంచి ఫైవ్ ఓట్స్ ఉన్నాయి, ఆ ఫైవ్ ఓట్స్ కూడా సార్కే షిఫ్ట్ చేద్దామని నేను డిసైడ్ అయ్యాను అనమాట.
అంటే ఎట్లా మీ గురుకులకు బాగా సార్
అవును, గురుకుల దాంట్లో మాకు సార్ సపోర్ట్ చేసే రిలిక్విష్మెంట్ గురించి బాగా మా కోసం సార్ స్ట్రగుల్ చేశారనమాట.
ఏది రీలింక్విష్మెంట్?
సో మేము దాని గురించి దాన్ని బేస్ చేసుకొని అట్లా డిసైడ్ అయ్యాము సార్కి వేద్దామని చెప్పేసి. సార్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నామని చెప్పేసి అట్లా అనౌన్స్ చేయగానే మేము సార్కి సపోర్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయాం అనమాట.
మిగతా గ్రూప్స్ వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంది?
గ్రూప్స్ మ్యాక్సిమం నాకు తెలిసిన ఫ్రెండ్స్ గురుకుల ఆస్పిరెంట్స్ మాత్రం సార్కి సపోర్ట్గానే మాట్లాడుతున్నారు అంతా.
ఓకే, అంతా అటే ఉన్నారు.
అవును,
ఓకే, ఈ ఉద్యోగులు అట్లా మీకు తెలిసిన బంధువులు అట్లా ఉన్నారా ఏమన్నా?
యాక్చువల్లీ నేను ప్రిపేర్ అవుతున్నాను. సో జాబ్ హోల్డర్స్ అంటే చాలా తక్కువ నాకు తెలిసిన వాళ్ళు, ఓన్లీ ఆస్పిరెంట్సే ఉన్నారు.
అదే అదే
వాళ్ళు కూడా దట్టు మన ఎడ్యుకేషన్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు.
అదే అదే
సో అందరం కలిసి మేము డిసైడ్ అయ్యాము సార్కి వేద్దామని చెప్పేసి.
అదే అదే ఇప్పుడు నరి ఇప్పుడు ఇదేమో గ్రాడ్యుయేట్ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, కొంతమంది రాజకీయ నాయకులు కూడా పోటీ చేస్తున్నారు, కొంతమంది ఏమో విద్యావేత్తలు, ఇట్లాంటి వాళ్ళు.
అవును అవును.
ఇప్పుడు ఎట్లా అసలు ఇందులో రాజకీయ నేతలు ఉండకూడదు కదా అసలు ఇందులో పార్టీల వైజ్గా, పార్టీల వారీగా?
అంటే ఇప్పుడు చదువుకున్న అభ్యర్థిగా సార్ పిహెచ్డి చేశారు ఇక్కడ. సో విద్యార్థుల సమస్యలు కూడా, నిరుద్యోగుల సమస్యలు సార్కు బాగా తెలుసు కాబట్టి సార్ ఉంటే బాగుంటుంది అని మేము అనుకుంటాం. ఎందుకంటే సార్ గ్రౌండ్ లెవెల్ నుంచి మమ్మల్ని చూసారు కాబట్టి, అండ్ అప్పటి నుంచి అంటే మొత్తం సమస్య తెలుసు అనమాట సార్కి, ఎట్లా అయింది ఏం చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తారు కాబట్టి. సో ఆయన వస్తే కొంచెం మా మా రిప్రజెంటేటివ్గా ఒక కౌన్సిల్లో ఉంటు ఉంటుందన్నమాట.
ఓకే, కౌన్సిల్లో మీరే కూర్చున్నట్టు భావిస్తారు. అది గట్టిగా ఫైట్ చేస్తారు.
అండ్ ఎప్పుడు కల కలవాలనుకున్నా కానీ సార్ టైం ఇస్తారు కాబట్టి. సో మా సమస్యలు ఏమైనా ఉంటే సార్కి సార్ ద్వారా రిప్రజెంటేటివ్గా సో గవర్నమెంట్కి తెలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
బయట మీ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకు వాళ్ళ మీ అభిప్రాయం అది. అట్లా మీరు మిగతా విద్యార్థులు అందరికి కూడా చెప్తారు అన్నట్టు.
ఎస్ ఎస్ నాకు తెలిసినంతవరకు మ్యాక్సిమం సపోర్ట్ చేయండి అని చెప్పి సజెస్ట్ చేస్తున్నాను.
అట్లా ఓ పక్క లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి ఐదు వందల నలభై మూడు స్థానాలకు, ఇంకో పక్క తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుంది, ఏది వరంగల్, ఖమ్మం, నల్గొండ.
పట్టభద్రులు
ఎట్లా పట్టభద్రులు పట్టభద్రులు అంటే ఎవరు వేయాలి ఓట్లు?
మనం చదువుకున్న డిగ్రీ గ్రాడ్యుయేట్స్ అందరూ వేయాలి.
వేయాలి కదా. మరి గార్డియన్స్ అందరు ఎవరికి వేయాలి? టెన్త్ క్లాస్ వానికి వేయాలనా?
మన నిరుద్యోగుల పట్ల ఎవరైతే అంతకుముందు పోరాటం చేసి మన నిరుద్యోగుల పక్షాన నిలబడ్డ నాయకుడికి మనం ఓట్లు వేసి గ్రాడ్యుయేట్ ఎన్నికలలో మనం ఓటేస్తే బాగుంటుంది. ఇప్పుడు సాధారణ ఎన్నికలలో పోటీ చేస్తే మన అశోక్ సార్ లాంటి వాళ్ళకు ఓట్లు సరిగా రాకూడదు. ఎందుకంటే అతన్ని అందరూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అతని గురించి తెలియకపోవడం వల్ల ఒక నిలబడ్డా కానీ వ్యర్థం. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు వచ్చినాయి, అందరూ మనం చదువుకున్న నిరుద్యోగులం, మనకు తెలుసు అశోక్ సార్ మన గురించి ఎంత పోట్లాడిండో.
అవును అవును,
ఒక గ్రూప్ టూ పేపర్ కానీ గ్రూప్ వన్ పేపర్ కానీ లీక్ అయినప్పుడు సార్ యొక్క ఫైట్ చేసి చాలా ఫైట్ చేసి మన నిరుద్యోగుల పక్షాన్ని నిలబడ్డాడు.
ఫైట్ చేసిండు దానికి. అవును, నిరుద్యోగ, అవును
మొన్న గురుకుల రిక్రూట్మెంట్లో కూడా అవకతవకలు జరిగితే ఏ నాయకుడు కూడా ప్రతిస్పందించలేడు మన అశోక్ సార్ తప్పించి.
అవును, నిరాహార దీక్ష చేసిన ఆమరణ.
సో అశోక్ సార్ లాంటి వ్యక్తులను మనం శాసన మండలికి పంపిస్తే మన నిరుద్యోగుల పక్షాన తన గొంతు వినిపించగలుగుతాడు. సో మనకేం ప్రాబ్లం ఉన్నా అశోక్ సార్ మనకు నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి. ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు ఉంటారు.
అవును
సో మనకు అందుబాటులో కూడా ఉండరు వాళ్ళు.
అవును,
అశోక్ సార్ మన నిరుద్యోగుల బాధ తెలుసు. సో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా సార్ మాకు నోటిఫికేషన్ కావాలా, మీరు మా తరపున గలం వినిపించండి అసెంబ్లీలో అని అన్న కూడా మన వైపున సార్ గలం వినిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. సో అందరూ నిరుద్యోగులారా అశోక్ సార్కు ఓటేసి గెలిపించి మన శాసన మండలికి కనుక పంపిస్తే మనకు సంపూర్ణమైన న్యాయం జరుగుతుందని నేను విశ్వసిస్తున్నాను.
మన
నేనే కాను ప్రతి ఒక్క నిరుద్యోగులు కూడా అలాగే ఆలోచించుకొని అశోక్ సార్కు ఓటు వేసి గెలిపించి సార్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను.
మన తరఫున ఫైట్ చేస్తారు.
సార్ తప్పకుండా ఫైట్ చేస్తాడు,
ఇంకోటి అప్పట్లో జియో ఫార్టీ సిక్స్ అది కూడా ఫైట్ చేసింది కదా.
అన్నిటిపైన సారు పోరాటం చేసిండు. సార్ గురించి నిరుద్యోగుల ప్రతి ఒక్కరికి ఇక్కడ హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, మిగతా గ్రంథాలయాల జిల్లా గ్రంథాలయాల్లో చదువుకున్న వ్యక్తులకు కూడా తెలుసు. సో అందరూ దయచేసి మీ వంతున ఇంకా పది మందికి మోటివేట్ చేసి సార్ని గెలిపిస్తే బాగుంటుంది.
అట్లా
లేదంటే వేరే వాళ్ళని ఎన్నుకున్నట్లయితే మన తరపున గలం వినిపించడానికి ఏ నాయకుడు ఉండడు.
రాజకీయ నాయకులకు వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు అవి ఉంటాయి.
వాళ్ళై వాళ్ళ నాయకుడు చెప్పినట్లు వాళ్ళు నడుచుకుంటారు.
అవును,
కానీ అశోక్ సార్ ఒక నిరుద్యోగుల తరపున ఉన్నాడు కాబట్టి మన నిరుద్యోగుల పక్షాన సార్ అసెంబ్లీలో గలం వినిపించగలుగుతాడు.
అదే అదే ఆ విధంగా.
ఆ విధంగా అందరు ఆలోచించి సార్ కనుక ఓటేసినట్లయితే బాగుంటుంది.
ఎట్లా అంటారు మరి మీ మీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఏమంటారు?
అందరైతే అశోక్ సార్కి ఇప్పుడైతే సంపూర్ణమైన మద్దతు ఇస్తుర్రు. సో ఓట్ బ్యాంక్ అనేది చీలకుండా నిరుద్యోగులనే కాదు ఉద్యోగస్తులు కూడా ఉద్యోగస్తులు కూడా అశోక్ సార్ కనుక ఓటేస్తే సార్ భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంటుంది.
ఉద్యోగులు కూడా ఓట్లు వేస్తారు కాబట్టి వాళ్ళు కూడా గ్రాడ్యుయేట్.
పార్టీ సిద్ధాంతాలకు కాకుండా కాంగ్రెస్ వాటి బీజేపీకి కాకుండా ఇండిపెండెంట్గా నిలబడ్డటువంటి అశోక్ సార్కి ఓటేసి గెలిపించలేరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రైట్. అంటే ఇది వీరితో పాటు వీరి ఫ్రెండ్స్ కూడా ఇదే చర్చ జరుగుతుందంట ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ, అన్ని లైబ్రరీలో ఇదే చర్చ అన్నట్టు. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎన్నికలు కాబట్టి ఒక గ్రాడ్యుయేట్ ఇంకో గ్రాడ్యుయేట్ని గెలిపించుకోవాలని అంతే కదా.
గట్లా అంతే,
అంతేగాని గ్రాడ్యుయేట్ పోయి టెన్త్ క్లాస్ అనుకో, డిగ్రీ అనుకో, అట్లా డిగ్రీ డిస్కంటిన్యూ అయిన వాళ్ళకు ఓట్లు వేయద్దు కదా.
అట్లా అదే అదే.
అట్లా అట్లాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా ఇది విద్యార్థుల గ్రాడ్యుయేట్ల అభిప్రాయం.